హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. ఈరోజు నేను నైట్ డిన్నర్లోకి mushroom curry అయితే చేయబోతున్నాను అండి. రోటీ విత్ రోటీలోకి mushroom curry. సో mushroom కర్రీలోకి అయితే ఫస్ట్ టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ మష్రూమ్స్, వీటితో నేను పులుసులాగా mushroom curry చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఇవి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని, టమాటోస్ అన్ని కట్ చేసుకొని బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుందాం. అది బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, అల్లం పేస్ట్ అవి వేసి నీట్గా మనం మగ్గ అంటే అల్లం పేస్ట్ అనేది బాగా మగ్గాలన్నమాట, ఎందుకంటే ఆ స్మెల్ పోవడానికి. దాని తర్వాత అదంతా మగ్గిన తర్వాత మనం టమాటో వేసి టమాటోని కూడా బాగా కలబెట్టుకోవాలి. దానిలో లైట్గా ఉప్పు, సాల్ట్ వేసేసి బాగా కలబెట్టుకుని అదొక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచామంటే టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకునే కర్రీ. దాని తర్వాత మష్రూమ్ని మనం కొంచెం ముక్కలు ముక్కలు కట్ చేసేసుకొని, అంటే ఇవి నేను మష్రూమ్ కొంచెం వేడి నీళ్ళలో పెట్టి దాని తర్వాత దానిపైన ఉన్న లేయర్ తీసి ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను. సో అలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మనకు ఎంత చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. సో మనం ఓకే తినగలం అనుకుంటే పెద్ద పెద్ద మష్రూమ్స్ కొంతమంది చాలా ఇష్టంగా తింటారు, మేము ఎలానే తింటాం. సో అందుకని కొంచెం హాఫ్ హాఫ్ మా అదే ఆ సైజు చూపిస్తున్నాం కదా, ఆ సైజు ఒక మష్రూమ్ని హాఫ్ చేసాం అంతే. అలా మష్రూమ్ కట్ చేసుకొని ఆ టమాటో మగ్గిపోయి ఉంటుంది కదండి, సో దాంట్లో మనం మష్రూమ్ వేసేసి నీట్గా కలబెట్టుకొని మగ్గనియ్యాలన్నమాట. సో అలా పసుపు అవన్నీ ముందే వేసేసుకున్నాం కదా, పసుపు ఇవన్నీ. సో మష్రూమ్ వేసేసి నీట్గా కలబెట్టుకున్నాం అనమాట. ఇదంతా జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి, ఎంత టేస్టీగా ఉంటుందో చపాతీలోకి. నాకు చాలా చాలా ఇష్టం mushroom curry. చూసారు కదా, అది కూడా మనకి మంచిగా మగ్గిపోయిందనమాట. సో ఈ మగ్గిపోయిన తర్వాత సో ఆ వాటర్ అనేది పైకి, అంటే మనకి ఆల్రెడీ టమాటాస్లో కొంచెం వాటర్ అనేది ఇంకుతుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు కొంచెం కలబెట్టుకొని దాంట్లో కారము, కొంచెం లైట్ గరం మసాలా వేసుకొని మనం కలబెట్టుకోవాలన్నమాట. సో నేను కారం వేసుకున్నాను, గరం మసాలా వేసుకున్నాను. ఇది నీట్గా కలబెట్టుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే అది బాగా మగ్గిపోద్ది. దీనికైతే వాటర్ అనేది అవసరం లేదండి. మీకు ఏదైనా ఇంకా బాగా పులుసు జోరు జోరు కావాలి అనుకుంటే కనుక వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేయను. సో ఆ టమాటాస్కున్న గుజ్జే మంచిగా ఇదైపోద్ది. ఆనియన్స్ ఎక్కువ వేస్తాం, టమాటాస్ ఎక్కువ వేస్తాం కాబట్టి సో దానికి వచ్చిన గ్రేవీనే మస్తు అయిద్ది అనమాట. చూడండి అట్లా మొత్తం కలబెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేసేయండి. అది మంచిగా నీట్గా చూడండి ఎంత బాగా మగ్గిపోయింది. ఇది చాలా అంటే చాలా చాలా ఈజీ ప్రాసెస్ నైట్ డిన్నర్లోకి అయితే. సో అలా మొత్తం బుడగలు బుడగలు వచ్చి మనకు ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి. సో ఇంకా mushroom curry అనేది అయిపోయినట్టే దాని అర్థం. So yummy yummy mushroom curry అయితే రెడీ అయిపోయిందండి మనకి. సో దీనిపైన మనం లైట్గా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ కొత్తిమీర పైన చల్లుకున్నామంటే సో మనకి mushroom curry కర్రీ రెడీ అయిపోయింది. సో దీనిలోకి నెక్స్ట్ నేను చపాతీ చేయబోతున్నాను అనమాట. ఈ mushroom curry అయిపోయింది కాబట్టి చపాతీ ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని చపాతీలు రుద్దేసుకొని ఉంచుకున్నాను అనమాట. సో అవి చపాతీలు కూడా నీట్గా కాల్చుకొని వేడి వేడి చపాతీ mushroom curry తింటే ఉంటుంది, మామూలుగా ఉండదండి. సో అదిగోండి అన్ని చపాతీలు చేశాను. దీనిలో ఎక్కువ తింటానన్నమాట చపాతీ కర్రీ అండ్ కర్రీ మేము బాగా ఎక్కువ తింటాం చపాతీలోకి. సో మష్రూమ్ అండ్ రోటీ ఈ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేశాను. మీరు ఈరోజు నైట్ డిన్నర్లో ఏం చేశారో చెప్పండి. నేను ఇంకొక బాక్స్లో ఏంటంటే నిన్న చేసిన కాలీఫ్లవర్ కర్రీ కూడా ఉంది. సో అది కొంచెం కాలీఫ్లవర్ కర్రీ కూడా పక్కకు పెట్టేసి చపాతీలో తింటున్నాం. నిన్న కాదు, సారీ, మార్నింగ్ చేశాను. సో ఆ మార్నింగ్ కాలీఫ్లవర్ కర్రీ, ఇది mushroom curry అనమాట. సో మీరు ఈ mushroom curry ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.